చిత్తూరులో చంద్రబాబు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. జిల్లా పార్టీ కార్యాలయంలో TDP MP అభ్యర్థి Daggumalla Prasada Rao కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. చంద్రబాబు నాయకత్వంలో TDP మరోసారి అధికారంలోకి రావడం ఖాయమని చెప్పారు. పరిపాలనా దక్షతలో ప్రపంచ స్థాయి గుర్తింపు ఉన్న నేత చంద్రబాబు కావడం తెలుగువారికి గర్వకారణమన్నారు. TDP ప్రభుత్వం వచ్చాక క్రిమినల్ చరిత్ర కల వైసీపీ నేతలు జైలుకు వెళ్లక తప్పదన్నారు.
నారా చంద్రబాబు నాయుడికి జన్మదిన శుభాకాంక్షలు. అయితే చిత్తూరు జిల్లాలో TDP ఆఫీస్లో కేక్ కట్ చేసి కార్యకర్తలు, లీడర్లు, తర్వాత ప్రెసిడెంటు, దానికి సంబంధించిన లీడర్లు అందరూ కూడా అక్కడ సెలబ్రేట్ చేసాం. మేము చిత్తూరు ఎంపీ అభ్యర్థిగా ఉన్నవాళ్ళు మా ఆఫీస్లో కూడా ఆయన సెలబ్రేషన్ చేద్దామని ఇక్కడ కూడా కేక్ కట్ చేసాం. తర్వాత అందరినీ ఇన్వైట్ చేసి మేము ఈ ఆఫీస్ పెట్టిన తర్వాత భోజనాలు పెట్టలేదనే ఉద్దేశంతో అందరికి భోజనాలు కూడా ఏర్పాటు చేసాం. సో ఆ సెలబ్రేషన్స్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే, ఈయన ప్రపంచంలో అత్యంత మేధావి ఉన్న 15 మందిలో సెలెక్ట్ చేసిన దానిలో చంద్రబాబు నాయుడు గారు ఒకరు. అలాగే పరిపాలన దక్షత గారిని లెక్కేస్తే ప్రపంచంలోనే కేటగిరీ అయిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తి ఈరోజు జన్మదినం జరుపుకుంటుంటే మేమందరం ఆయన జన్మదిన శుభాకాంక్షలు చేసి మరిన్ని వసంతాలు ఆయన ఇట్లాంటివి జరుపుకోవాలని విష్ చేయాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పి మేమందరం చేస్తున్నాం. మా కోరిక కూడా ఆయన మరికొన్ని ఒక 15-20 సంవత్సరాలు మాకు ఇన్స్పిరేషనల్గా నిలబడాలని, మేమందరం ఆయన ఫాలో అవుతూ ఈ పరిపాలనలో పాల్గొనాలని, ఆయన చేసే పాలసీస్ అన్ని వర్గాలకి ఉంటుంది. ఆయనకి ఒక వర్గం అని కాదు, పై నుంచి కింద దాకా అందరిని తెస్తారు. మీరు గమనించినట్టయితే బీసీసీలో నుంచి దేవేందర్ గౌడ్ గారిని, శ్రీనివాస్ యాదవ్ గారిని అలాంటి వాళ్ళని కూడా తీసుకొచ్చి పైకి తీసుకొచ్చారు.